హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మనం గోస్ట్ గ్రాడ్యుయేషన్ అనే మూవీ స్టోరీ గురించి డిస్కస్ చేద్దాం. ఈ మూవీలో హీరోకి దయ్యాలు కనబడుతూ ఉంటాయి. సో దానివల్ల అతను నిజమైన దయ్యాలకు అండ్ మనుషులకి మధ్య తేడాని కనిపెట్టలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాడు. ఇదే టైంలో మన హీరోకి ఒక స్కూల్లో టీచర్ గా జాబ్ వస్తుంది. కానీ ఇతను వెళ్లే స్కూల్లో ఆల్రెడీ 5 మంది స్టూడెంట్స్ చనిపోయి ఉంటారు. అలాగే వాళ్ళ ఆత్మలు అదే స్కూల్లో తిరుగుతూ మన హీరోకి కనిపిస్తాయి. అసలు 5 మంది ఎలా చనిపోయారు, వాళ్ళు మన హీరోకి కనిపించిన తర్వాత ఏం జరిగింది అనేదే ఈ మూవీ మెయిన్ స్టోరీ. ఇక మనం ఆలస్యం చేయకుండా ఈ మూవీ గురించి తెలుసుకుందాం రండి. ఈ మూవీ స్టార్టింగ్ లో ఒక స్కూల్లో పార్టీ జరుగుతూ ఉంటుంది. ఆ పార్టీలో కొంతమంది స్టూడెంట్స్ డాన్సులు చేస్తూ ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు. అక్కడ ఒక స్టూడెంట్ డాన్సులు వేసే వాళ్ళని చూస్తూ ఉంటాడు. ఆ స్టూడెంట్ పేరు మెడస్టో. మెడస్టో డాన్సులు వేసే వాళ్ళని చూస్తూ ఉన్నప్పుడు ఒక అమ్మాయి మెడస్టోని చూసి తనతో పాటు డాన్స్ చేయడానికి ఇన్వైట్ చేస్తుంది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉండడంతో మెడస్టో కూడా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్లి ఆమెతో డాన్స్ చేస్తూ ఆమెను కిస్ చేస్తాడు. మెడస్టో కిస్ చేస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా నవ్వుకుంటారు. ఎందుకంటే మెడస్టో దగ్గర ఏ అమ్మాయి కూడా ఉండదు. యాక్చువల్ గా మెడస్టోతో పాటు ఉంది మనిషే కాదు, ఆమె ఒక ఆత్మ. ఆమె కేవలం మెడస్టోకి మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. స్టూడెంట్స్ అందరూ కూడా మెడస్టోని చూసి నవ్వుతూ ఉన్నప్పుడు అతను అసలు ఇక్కడ నాతో పాటు డాన్స్ చేసేది నిజమైన అమ్మాయి కాదని చెప్పి బాగా భయపడిపోయి కింద పడిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న అమ్మాయి ఆత్మకి బాగా కోపం వస్తుంది. దాంతో ఆమె మెడస్టో దగ్గరికి వెళ్లి అతని పైన గట్టిగా అరుస్తూ సడన్ గా గాల్లో మాయమైపోతుంది. ఇది జరిగి కొన్ని ఇయర్స్ గడిచిపోతుంది. ఇప్పుడు మెడస్టో ఒక స్కూల్లో టీచర్ గా జాయిన్ అవుతాడు. ఆ స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ ఎప్పుడూ కూడా మెడస్టోని ఏడిపిస్తూ ఉంటారు. కానీ అతను మాత్రం స్టూడెంట్స్ ఎవరిని కూడా ఏమీ అనడు. ఒకసారి స్కూల్ ప్రిన్సిపల్ మెడస్టో దగ్గరికి వచ్చి అతను స్కూల్ పిల్లల్ని కంట్రోల్ చేయలేకపోవడంతో అతన్ని స్కూల్లో నుండి తీసేస్తాడు. నెక్స్ట్ మెడస్టో తన ఇంట్లో పడుకుని అసలు ఈ ఆత్మలన్నీ నాకు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నాయని అనుకుంటూ తనకి ఏమైనా అయిందేమోనని బాగా భయపడిపోయి ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి అతన్ని మీట్ అవుతాడు. అలాగే మెడస్టో తనకి ఆత్మలు కనిపిస్తున్నాయని ఆ డాక్టర్ కి చెప్తాడు. అది విని ఆ సైకియాట్రిస్ట్ అసలు ఆత్మలు అనేవి ఉండవు, అయినా నీకు ఆత్మలు ఎలా కనిపిస్తున్నాయని మెడస్టోని అడుగుతాడు. అప్పుడే మెడస్టోకి ఆ డాక్టర్ గారి నాన్న ఆత్మ కనిపిస్తుంది. అలాగే ఆత్మకి తన కొడుకు చెప్పింది విని బాగా కోపం వస్తుంది. నెక్స్ట్ మెడస్టో ఒక రోడ్డు పైన నడుస్తూ టాబ్లెట్స్ ని వేసుకుంటూ ఉంటాడు. అప్పుడే మెడస్టోకి రోడ్డుని క్రాస్ చేస్తున్న ఒక వ్యక్తి కనిపిస్తాడు. అతను చూడగానే మెడస్టో ఆ వ్యక్తిని రోడ్డు క్రాస్ చేయొద్దని చెప్పి గట్టిగా అరుస్తాడు. బట్ మనోడు చెప్పింది ఆ వ్యక్తికి వినిపించదు. అప్పుడే సడన్ గా ఒక లారీ వచ్చి రోడ్డు క్రాస్ చేస్తున్న వ్యక్తిని గుద్దేస్తుంది. అయినా కానీ ఆ వ్యక్తికి ఏమి కాదు, ఎందుకంటే రోడ్డుని క్రాస్ చేస్తున్న వ్యక్తి ఒక ఆత్మ కాబట్టి. నెక్స్ట్ సీన్ లో ఒక టీచర్ తమ స్కూల్ లైబ్రరీలో ఉన్న జెరాక్స్ మిషన్ దగ్గరికి వెళ్లి ఒక బుక్ ని ప్రింట్ తీస్తూ ఉంటాడు. అప్పుడు అతను వెనక వైపు నుండి ఒక స్కెలిటన్ నడుస్తూ వెళ్తుంది. దాని ప్రజెన్స్ ని గమనించి టీచరు వెనక్కి తిరిగి చూస్తాడు. కానీ ఆ స్కెలిటన్ మాత్రం అసలు మూవ్ అవ్వకుండా ఒక చోట స్టేబుల్ గా ఉంటుంది. అది చూసి టీచర్ ఆ ప్లేస్ లో ఏం లేదని అనుకుని తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే సడన్ గా స్కెలిటన్ టీచర్ దగ్గరికి వచ్చి అతన్ని పట్టుకుని అతని మొహాన్ని జిరాక్స్ మిషన్ లో పెట్టి చాలా కాపీస్ ని తీస్తుంది. నెక్స్ట్ ఆ లైబ్రరీలో ఉన్న బుక్స్ అండ్ మిగతా వస్తువులు టీచర్ దగ్గరికి వెళ్లి అతని పైన అటాక్ చేస్తాయి. అప్పుడే స్కెల్టన్ టీచర్ దగ్గరికి వచ్చి అతన్ని పట్టుకుని కిటికీలో నుండి బయటకు విసిరేస్తుంది. తర్వాత ఆ స్కెల్టన్ కిటికీ దగ్గర నుండి టీచర్ ని చూసి గట్టిగా నవ్వుతుంది. నెక్స్ట్ సీన్ లో స్కూల్ ప్రిన్సిపల్ అయిన టీనాని కలవడానికి ఒక వ్యక్తి తన కూతుర్ని తీసుకుని వస్తాడు. యాక్చువల్ గా ఆ వ్యక్తి స్కూల్లో ఉన్న టీచర్స్ అందరినీ మీట్ అవ్వాలని చెప్పి వస్తాడు. కానీ ఆ స్కూల్లో ఉన్న టీచర్స్ అందరూ కూడా స్కూల్ మానేసి వెళ్ళిపోతారు. టీనాని మీట్ అవ్వడానికి వచ్చిన వ్యక్తి పేరు వటాగి. ఇతను పేరెంట్స్ అసోసియేషన్ లో ఒక మెంబర్ గా కూడా ఉంటాడు. ఇప్పుడు ఈ స్కూల్లో టీచర్స్ ఎవరు లేకపోవడం తోటి స్కూల్ మొత్తం కూడా గందరగోళంగా ఉంటుంది. దాంతో స్కూల్ ప్రిన్సిపల్ టీనా ఇంకో 6 మంత్స్ లో తమ స్కూల్ నార్మల్ గా అవ్వకపోతే తమ స్కూల్ ని మూసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఏదో ఒకటి చేసి స్కూల్ కి టీచర్స్ వచ్చేలా చేయాలని అనుకుంటుంది. నెక్స్ట్ మెడెస్టో అదే స్కూల్లో ఇంటర్వ్యూ కోసం వస్తాడు. అప్పుడే టీనా మెడెస్టో ఫైల్స్ ని చూసి, నువ్వు ముందు ఇంకో స్కూల్లో పనిచేసావు కదా, మరి ఆ స్కూల్లో నుండి నిన్ను ఎందుకు తీసేశారని మెడెస్టోని అడుగుతుంది. అది విని మెడెస్టో వాళ్ళు నన్ను స్కూల్లో నుండి తీనే లేదు, నేనే ఆ స్కూల్లో పని నచ్చక మానేశానని అబద్ధం చెప్తాడు. మెడెస్టో చెప్పింది విని టీనా కన్విన్స్ కాకపోయినా గానీ తమ స్కూల్ కి టీచర్స్ కావాలి కాబట్టి టీనా మెడెస్టోని అదే రోజు స్కూల్లో జాయిన్ అవ్వమని చెప్తుంది. దాంతో మెడెస్టో స్కూల్లో జాయిన్ అయ్యి తమ క్లాస్ కి వెళ్తూ ఉంటాడు. అప్పుడే అతనికి హాల్లో ఒక అమ్మాయి కనిపిస్తుంది. నెక్స్ట్ అతను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్లి క్లాస్ రూమ్ ఎక్కడ ఉందని ఆమెను అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి మెడెస్టోని చూసి బాగా భయపడిపోయి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మెడెస్టో క్లాస్ రూమ్ కోసం వెతుకుతూ వెతుకుతూ ఆ స్కూల్లో ఉన్న పాత లైబ్రరీలోకి వెళ్తాడు. అక్కడే మెడెస్టోకి కొంతమంది స్టూడెంట్స్ అటు ఇటు తిరుగుతూ కనిపిస్తారు. యాక్చువల్ గా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ మనుషులు కాదు, ఆత్మలు. వాళ్ళు మెడెస్టోని చూసి లైబ్రరీలో ఉన్న బుక్స్ ని, కుర్చీలని, స్కెల్టన్ ని గాల్లో లేపుతూ అందరినీ భయపెట్టినట్టుగానే మెడెస్టోని కూడా భయపెట్టడానికి ట్రై చేస్తారు. కానీ మెడెస్టో మిగతా టీచర్ లాగా కాకుండా కొంచెం ఆడ్ గా బిహేవ్ చేస్తాడు. దాంతోనే ఆత్మలకి మెడెస్టో ఆత్మల్ని చూడగలడు అనే విషయం గురించి తెలుస్తుంది. నెక్స్ట్ మెడెస్టో టీనాని మీట్ అవ్వడానికి ఆమె దగ్గరికి వెళ్తాడు. అప్పుడే అతనికి ఆ ప్లేస్ లో లైబ్రరీలో తనకు కనిపించే స్టూడెంట్స్ ఫొటోస్ కనిపిస్తాయి. అలాగే మెడెస్టోకి ఈ స్టూడెంట్స్ కొన్ని ఇయర్స్ బ్యాక్ చనిపోయిన విషయం గురించి కూడా తెలుస్తుంది. అప్పుడే మెడెస్టో తను ఎక్కడికి వెళ్ళినా సరే ఆత్మలు తనను వెంటాడుతూనే ఉన్నాయని బాగా భయపడిపోయి ఆ స్కూల్ నుండి పారిపోవడానికి ట్రై చేస్తాడు. అప్పుడే టీనా అండ్ స్టూడెంట్స్ ఆత్మలు మెడెస్టోని ఆపడానికి అతని వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్తాయి. కానీ ఈ స్టూడెంట్స్ ఆత్మలు కావడంతో వాళ్ళు స్కూల్ గేట్ ని దాటలేకపోతారు. నైట్ అయిన తర్వాత టీనా మెడెస్టోని మీట్ అయ్యి, మెడెస్టో నీకు ఆత్మలు కనిపిస్తున్నాయని నువ్వు నాకు చెప్పావు కదా, నేను దాన్ని పూర్తిగా నమ్ముతున్నానని అంటుంది. అప్పుడే మెడెస్టో టీనా తోటి నేను చనిపోయిన స్టూడెంట్స్ ఆత్మలను లైబ్రరీలో చూశాను, ఆ స్టూడెంట్స్ లో ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ గా కూడా ఉందని టీనాకి చెప్తాడు. అది విని టీనా నువ్వు చెప్పేది నిజమే, ఆ అమ్మాయి చనిపోవడానికి ముందు ప్రెగ్నెంటే అని అంటుంది. నెక్స్ట్ సీన్ లో కొంతమంది స్టూడెంట్స్ ఒక డార్క్ రూమ్ లోకి వెళ్లి ఏవో పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఆత్మలతోటి మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే ఇద్దరు స్టూడెంట్స్ ఆత్మలు అక్కడికి వచ్చి కుర్చీలని గాల్లోకి లేపుతూ ఆ రూమ్ లో ఉన్న స్టూడెంట్స్ ని భయపెట్టి వాళ్ళందరినీ కూడా ఆ రూమ్ లో నుండి పారిపోయేలాగా చేస్తాయి. కానీ ఎల్సా అనే స్టూడెంట్ మాత్రం భయపడకుండా అక్కడే ఉంటుంది. ఆమె ఒక అబ్బాయి ఆత్మతో మాట్లాడుతూ అసలు నువ్వు ఎలా చనిపోయావని అతన్ని అడుగుతుంది. నెక్స్ట్ సీన్ లో టీనా మెడెస్టోకి మార్వి అనే అమ్మాయి గురించి చెప్తూ ఉంటుంది. యాక్చువల్ గా మార్వి వాళ్ళ నాన్న ఈ స్కూల్ డైరెక్టర్ గా పనిచేస్తూ ఉండేవాడు. ఒకసారి స్కూల్లో క్రిస్మస్ పార్టీ జరుగుతూ ఉన్నప్పుడు సడన్ గా పార్టీ జరిగే ప్లేస్ లో ఫైర్ అనేది అంటుకుంటుంది. అప్పుడే ఫైర్ అలారం కూడా మోగుతుంది. కానీ స్టూడెంట్స్ అందరూ కూడా పార్టీలో ఫుల్ గా ఎంజాయ్ చేస్తూ డాన్సులు చేస్తూ ఉన్నారు. దానివల్ల వాళ్ళకి అలారం సౌండ్ వినిపించలేదు. అప్పుడే ఈ 5 మంది స్టూడెంట్స్ కూడా మంటల్లో పడి చనిపోయారని టీనా మెడస్టోకి చెప్తుంది. అదే టైంలో టీనా అండ్ మెడస్టోకి హాల్లో స్టూడెంట్స్ పరిగెడుతూ కనిపిస్తారు. అప్పుడే టీనా మా స్కూల్లో ఉన్న ఆత్మలు స్కూల్ ని వదిలేసి వెళ్ళడానికి మాకు నీ హెల్ప్ కావాలని మెడస్టోని అడుగుతుంది. అది విని మెడస్టో ఇంతకాలానికి నన్ను ఒక వ్యక్తి అర్థం చేసుకుందని అనుకుంటాడు. ఆ నెక్స్ట్ డే మెడస్టో ఆ సైకియాట్రిస్ట్ ఇచ్చిన టాబ్లెట్స్ ని పడేస్తాడు. తర్వాత మెడస్టో లారీ గుద్దిన ఆత్మ దగ్గరికి వెళ్ళి దానికి రోడ్ ని ఎలా క్రాస్ చేయాలని చెప్పి నేర్పిస్తాడు. నెక్స్ట్ అతను స్కూల్ లైబ్రరీలోకి వెళ్ళి అక్కడ ఉన్న 5 మంది స్టూడెంట్స్ ఆత్మల్ని మీట్ అవుతాడు. మెడస్టో ఆత్మలతో మాట్లాడుతూ ఉండడంతో ఆత్మలు మనల్ని ఒక వ్యక్తి చూడగలుగుతున్నాడని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి. కానీ మెడస్టో మాత్రం ఆ స్టూడెంట్స్ తోటి మీ కారణంగా ఈ స్కూల్ చాలా ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తుంది, కాబట్టి మీరు ముందు ఈ స్కూల్ ని వదిలేసి వెళ్ళిపోండి అని చెప్తాడు. అది విని ఆత్మలకి పిచ్చ కోపం వచ్చి మెడస్టోని తాడుతోటి కట్టేసి తలకిందులుగా వేలాడదీస్తాయి. అంటే ఈ ఆత్మలు ఈ స్కూల్ ని వదిలిపెట్టి వెళ్ళాలని అనుకోవన్నమాట. నెక్స్ట్ మెడస్టో సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి అతని నాన్న ఆత్మతోటి తన స్కూల్లో ఉన్న ఆత్మల ప్రాబ్లం గురించి చెప్తాడు. అప్పుడే ఆ డాక్టర్ వాళ్ళ నాన్న చనిపోయిన వాళ్ళ కోరికలు తీరకపోతే వాళ్ళ ఆత్మలుగా మారుతారు, మేబీ చనిపోయిన స్టూడెంట్స్ కూడా బాగా చదువుకుని మంచి పొజిషన్ లో సెటిల్ అవ్వాలని అనుకుని ఉంటారు, బట్ వాళ్ళ కోరిక తీరకపోవడంతో వాళ్ళ ఆత్మలుగా మారి మీ స్కూల్లోనే తిరుగుతూ ఉండొచ్చని మెడస్టోకి చెప్తాడు. దాంతో మెడస్టో స్కూల్ కి వెళ్ళి చనిపోయిన స్టూడెంట్స్ కి చదువు చెప్పడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడే ఏంజెలా అనే స్టూడెంట్ ఆత్మ చాలా సంతోషపడుతుంది. కానీ మిగతా ఆత్మలకి మాత్రం చదువుకోవడం పెద్దగా నచ్చదు. దాంతో వాళ్ళు మెడస్టోనే కొడతారు. యాక్చువల్ గా ఈ ఆత్మలు మెడస్టో కాళ్ళు విరగొట్టి అతను స్కూల్ కి రానివ్వకుండా చేయాలని అనుకుంటారు. నెక్స్ట్ మెడస్టో స్కూల్ రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి స్టూడెంట్ రికార్డ్స్ ని అడిగి వాటిని చెక్ చేస్తాడు. దీని తర్వాత అతను లైబ్రరీలోకి వెళ్ళి తన ఫోన్ లో పాటలు పెట్టి స్పీకర్ బాక్సుల ద్వారా వాటిని ఆ దయ్యాలకి వినిపిస్తాడు. మెడస్టో ఫోన్ లో చాలా రకాల పాటలు ఉండడంతో ఆ దయ్యాలన్నీ కూడా ఆశ్చర్యపోతాయి. అప్పుడే మెడస్టో మీరు చనిపోయిన తర్వాత ప్రపంచంలో చాలా మార్పులు జరిగాయని అంటాడు. మెడస్టో చెప్పింది విన్న తర్వాత ఈ స్టూడెంట్స్ అందరూ కూడా మనం బాగా చదువుకుని బయట జరిగే కొత్త కొత్త విషయాల గురించి తెలుసుకుని ఈ స్కూల్ ని వదిలిపెట్టేసి బయటికి వెళ్ళిపోదామని డిసైడ్ అవుతారు. కానీ డానీ అనే స్టూడెంట్ దానికి ఒప్పుకోడు. నెక్స్ట్ సీన్ లో స్టూడెంట్స్ ఆత్మలు లైబ్రరీకి వెళ్ళి మెడస్టో క్లాస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాయి. అదే టైంలో ఎల్సా అనే అమ్మాయి జార్జ్ అనే స్టూడెంట్ ఆత్మతోటి మాట్లాడుతూ అతన్ని ప్రేమించడం స్టార్ట్ చేస్తుంది. నెక్స్ట్ సీన్ లో స్కూల్ ఫంక్షన్ కోసం కొంతమంది స్టూడెంట్స్ ఒక పాటని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఏంజెలా ఆత్మ అక్కడికి వచ్చి ఆ స్టూడెంట్స్ ని చూస్తూ ఉంటుంది. అప్పుడే డానీ ఆత్మ ఏంజెలా దగ్గరికి వచ్చి నువ్వు ఇక్కడేం చేస్తున్నావని అడుగుతాడు. అప్పుడు ఏంజెలా నాకు కూడా వీళ్ళలాగే పాట పాడాలని ఉందని డానీకి చెప్తుంది. అది విని డానీ మనం పాడే పాటలు ఎవరికి వినిపించవని ఏంజెలా తోటి అంటాడు. అప్పుడే ఏంజెలా డానీ మాటలను పెద్దగా పట్టించుకోకుండా పాట పాడడానికి స్టేజ్ పైకి వెళ్తుంది. దాంతో డానీకి కోపం వచ్చి మైక్ సౌండ్ ని బాగా పెంచేస్తాడు. ఆ సౌండ్ దానికదే పెరిగిపోవడంతో అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా బాగా భయపడిపోయి అక్కడ నుండి పారిపోతారు. నెక్స్ట్ జార్జ్ డానీ దగ్గరికి వెళ్ళి అయినా నువ్వు మైక్ సౌండ్ ని పెంచి స్టూడెంట్స్ ని ఎందుకు భయపెట్టావని డానీని తిడతాడు. దాంతో డానీకి బాగా కోపం వచ్చి జార్జ్ దగ్గర నుండి వెళ్ళిపోతూ దారిలో ఉన్న స్టూడెంట్స్ బుక్స్ ని తీసుకుని కింద పడేస్తాడు. అలాగే అతను ఎల్సా దగ్గర ల్యాప్టాప్ ని తీసుకుని దాన్ని నాలుగేసి కొడతాడు. నెక్స్ట్ సీన్ లో నలుగురు స్టూడెంట్స్ ఆత్మలు చదువు నేర్చుకోవడానికి లైబ్రరీకి వస్తాయి. అప్పుడే డానీ కూడా క్లాస్ రూమ్ లోకి వచ్చి మెడస్టో ఇచ్చిన క్వశ్చన్స్ కి కరెక్ట్ ఆన్సర్ ని ఇస్తాడు. అదే టైంలో టీనా ఆ ప్లేస్ కు వచ్చి మెడస్టోకి ఏదో ప్రాబ్లం గురించి చెప్తుంది. దాంతో మెడస్టో టీనా వెనకాల వెళ్తూ ఉంటాడు. అప్పుడే డానీ ఈ మెడస్టో గాడు ఎప్పుడు చూసిన టీనా వెనకాల కుక్కలా తిరుగుతూ ఉంటాడని అంటాడు. నెక్స్ట్ టీనా మెడస్టోని ఒక ప్లేస్ కి తీసుకెళ్లి త్వరలో ఈ స్కూల్లో జరగబోయే ఫంక్షన్ కి స్కూల్ ఓనర్ కూడా వస్తుంది. ఆ ఓనర్ స్కూల్లో ఉన్నంతసేపు ఎటువంటి ప్రాబ్లం కూడా రాకూడదు, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వస్తే మన పని అయిపోతుందని అంటుంది. అప్పుడే మెడస్టో నువ్వు దీని గురించి భయపడకని ఆమెకు ధైర్యం చెప్తాడు. నైట్ అయిన తర్వాత మెడస్టో టీనాతో మాట్లాడుతూ ఆమెతో డాన్స్ చేస్తాడు. అప్పుడే స్కూల్ బిల్డింగ్ పై నుండి ఆత్మలు వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటాయి. టీనా వాళ్ళు డాన్స్ చేస్తూ ఉన్నప్పుడు టీనా మెడస్టోని కిస్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ మెడస్టో మాత్రం కొంచెం నర్వస్ గా ఫీల్ అయ్యి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఆ నెక్స్ట్ డే నుండి డైలీ 5 మంది స్టూడెంట్స్ ఆత్మలు కూడా శ్రద్ధగా చదువుకుంటూ ఉంటాయి. దాంతో పాటు వాళ్ళు జిమ్ కి ప్రాక్టికల్స్ కి వెళ్తూ ఉంటారు. అలాగే వాళ్ళు తమకి ఇచ్చిన హోంవర్క్ ని చాలా క్విక్ గా ఫినిష్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఆత్మలకి ఎగ్జామ్ డేట్ అనేది దగ్గరికి వస్తుంది. అప్పుడే జార్జ్ ఎల్సా దగ్గరికి వెళ్ళి నేను త్వరలోనే ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నానని ఆమెకి చెప్తాడు. అది విని ఎల్సా నేను నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నేను కూడా నీతో పాటు వస్తానని జార్జ్ తోటి అంటుంది. నెక్స్ట్ ఈ ఆత్మలన్నీ ఎగ్జామ్స్ ని రాస్తాయి. ఎగ్జామ్స్ లో కొంతమంది కాపీని కూడా కొడతారు. ఫైనల్ గా ఈ ఆత్మలన్నీ కూడా ఎగ్జామ్స్ ని ఫినిష్ చేసి అన్ని ఎగ్జామ్స్ లో కూడా పాస్ అవుతాయి. డానీ ఎగ్జామ్ పేపర్ లో ఏమీ రాయకపోయినా సరే మెడస్టో అతన్ని కూడా పాస్ చేస్తాడు. అదే టైంలో ఈ ఆత్మలకు ఒక బ్రైట్ లైట్ అనేది కనిపిస్తుంది. దాన్ని చూసి ఈ ఆత్మలు మనం స్వర్గానికి వెళ్లే టైం వచ్చిందని చెప్పి అనుకుంటూ ఉంటాయి. కానీ తర్వాత ఆ లైట్ సన్ నుండి వస్తుందని తెలుసుకుని ఈ ఆత్మలు చాలా సాడ్ గా ఫీల్ అవుతాయి. ఇప్పుడు తాము ఎగ్జామ్ రాసి పాస్ అయినా కానీ తాము ఎక్కడికి వెళ్ళలేకపోవడం తోటి ఈ ఆత్మలకి పిచ్చ కోపం వచ్చి స్కూల్ మొత్తం కూడా గందరగోళం చేసి పడేస్తాయి. అప్పుడే మెడస్టో డాక్టర్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఆ స్టూడెంట్స్ ఆత్మలకి ముక్తి కలగాలంటే నేను ఏం చేయాలని చెప్పి అతన్ని అడుగుతాడు. అప్పుడే డాక్టర్ వాళ్ళ నాన్న ముందు నువ్వు ఆత్మలకి ఏం కావాలో అడిగి తెలుసుకొని మెడస్టోకి చెప్తాడు. అది విని మెడస్టో అయినా ఈ ముసలోడు ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళలేకపోయాడు, మరి ఇలాంటోడు నాకు సలహాలు ఇస్తున్నాడని అనుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ మెడస్టో టీనాని మీట్ అవ్వడానికి స్కూల్ కి వెళ్తాడు. కానీ ఇతను వెళ్ళేసరికి స్కూల్ పిల్లల పేరెంట్స్ టీనా దగ్గరికి వచ్చి మెడస్టో గురించి కంప్లైంట్ ఇచ్చి అతను వచ్చిన తర్వాత ఈ స్కూల్లో జరిగే ఇన్సిడెంట్స్ మరీ ఎక్కువైపోయాయని చెప్పి అతన్ని స్కూల్లో నుండి తీసేయమని అంటారు. ఇప్పుడు టీనా దగ్గర కూడా ఇంకో మార్గం లేక మెడస్టోని టీచర్ జాబ్ లో నుండి తీసేస్తుంది. నెక్స్ట్ మెడస్టో లైబ్రరీలోకి వెళ్లి తన వస్తువులు సర్దుకుంటూ అసలు మీకు ఏం కావాలో నాకు చెప్పండి అని స్టూడెంట్స్ ఆత్మల్ని అడుగుతాడు. అప్పుడే డానీ స్కూల్ ఫంక్షన్ జరిగినప్పుడు నేను నిప్పు పెట్టిన కారణంగానే వీళ్ళందరూ కూడా చనిపోయారు, నేను నరకానికి వెళ్తాను భయపడే ఇంతకాలం నేను ఈ విషయం గురించి ఎవరికి కూడా చెప్పలేదని మెడస్టో తోటి అంటాడు. నెక్స్ట్ సీన్ లో టీనా అండ్ మెడస్టోలు గొడవ పడతారు. దీని తర్వాత టీనా మెడస్టోని కాంటాక్ట్ అవడానికి అతనికి చాలా సార్లు కాల్ చేస్తుంది. కానీ అతను మాత్రం కాల్ ని లిఫ్ట్ చేయడు. అప్పుడు టీనా రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్లి స్కూల్ లైబ్రరీలో 5 మంది స్టూడెంట్స్ ఆత్మలు ఉన్నాయని అనౌన్స్ చేయమంటుంది. రిసెప్షనిస్ట్ అనౌన్స్మెంట్ తర్వాత ఆత్మలకి మెడెస్టో స్కూల్ ని వదిలేసి వెళ్ళిపోయాడు అనే విషయం గురించి తెలుస్తుంది. అప్పుడే ఒక ఆత్మ రిసెప్షనిస్ట్ బాడీలోకి వెళ్లి మెడెస్టోకి కాల్ చేసి అతన్ని మళ్ళీ తిరిగి స్కూల్ కి రమ్మని చెప్తుంది. దాంతో పాటు టీనా నిన్ను ప్రేమిస్తుందనే విషయం గురించి కూడా మెడెస్టోకి ఇన్ఫార్మ్ చేస్తుంది. అది వినగానే మెడెస్టో స్కూల్ కి తిరిగి వస్తానని చెప్తాడు. నెక్స్ట్ సీన్ లో ఏంజెలా తన లాకర్ లో దొరికిన ఒక లెటర్ ని తీసుకెళ్లి మార్వీకి ఇస్తుంది. యాక్చువల్ గా 20 years back Marvi boy friend అనుకోకుండా ఆ లెటర్ ని ఏంజెలా లాకర్ లో పెడతాడు. ఇప్పుడు ఆ లెటర్ ని ఏంజెలా మార్వీకి ఇస్తుంది. ఇప్పుడు ఆ లెటర్ ని అక్కడే ఉన్న ఇంకో ఆత్మ తీసుకుని చదువుతాడు. ఆ లెటర్ లో మార్వి బాయ్ ఫ్రెండ్, మార్వి నాకు నువ్వంటే చాలా ఇష్టం, నేను నిన్ను పెళ్లి కూడా చేసుకుందామని అనుకున్నాను, కానీ నీ కడుపులో పెరిగే బిడ్డకు నేను బాధ్యతను వహించలేను, కాబట్టి నీ దారి నువ్వు చూసుకో అని ఆ లెటర్ లో రాస్తాడు. ఆ లెటర్ లో ఉన్నది తెలుసుకున్న తర్వాత మార్వి చాలా ఫీల్ అవుతుంది. మార్విని అలా చూసి ఆమె ఫ్రెండ్స్ ఆమెను ఓదార్చుతారు. నెక్స్ట్ సీన్ లో స్కూల్లో జరుగుతున్న ఫంక్షన్ కి స్కూల్ ఓనర్ వస్తుంది. ఆమె రాగానే టీనా ఆ ఓనర్ కి welcome చెప్తుంది. అదే టైంలో మెడెస్టో కూడా స్కూల్ కి వస్తాడు. అతన్ని చూడగానే స్టూడెంట్స్ ఆత్మలు అతన్ని క్షమించమని అడుగుతాయి. ఒటిగాకి మెడెస్టో మళ్ళీ స్కూల్ కి రావడం అసలు ఇష్టం ఉండదు. దాంతో అతను మెడెస్టోని మళ్ళీ స్కూల్ కి ఎందుకు వచ్చాడని చెప్పి టీనా పైన కోపడతాడు. అది చూసి స్టూడెంట్స్ ఆత్మలు ఒటేగాని ఫుట్బాల్స్ తోటి కొడతాయి. అప్పుడే మెడెస్టో ఆ స్టూడెంట్స్ ఆత్మల్ని ఆపుతాడు. నెక్స్ట్ సీన్ లో కొంతమంది స్టూడెంట్స్ ఫంక్షన్ కోసం పాట పాడుతూ ఉంటారు. ఆ పాటలు విని స్కూల్ ఓనర్ నిద్రపోతుంది. అప్పుడే మెడెస్టో ఏంజెలా దగ్గరికి వెళ్లి ఆమెను పాట పాడమని అడుగుతాడు. అది విని ఏంజెలా పాటలు పాడుతున్న ఒక అమ్మాయి బాడీలోకి వెళ్లి పాట పాడడం స్టార్ట్ చేస్తుంది. ఆ పాట స్కూల్ ఫంక్షన్ కి వచ్చిన విఐపీస్ అందరికీ తెగ నచ్చేస్తుంది. దాంతో వాళ్ళందరూ కూడా పైకి లేచి డాన్సులు చేస్తూ ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు. అప్పుడే ఒటిగా స్టేజ్ పైకి వెళ్లి ఒక స్పీచ్ ని ఇస్తూ ఉంటాడు. అది చూసి డానీ అతని బాడీలోకి వెళ్లి అతని ప్యాంట్ ని విప్పేస్తాడు. ఒటిగా ప్యాంట్ ఊడిపోవడం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వుకుంటారు. యాక్చువల్ గా ఈ ఒటిగా గాడు ఆ స్కూల్ కి ప్రిన్సిపల్ కావాలని చెప్పి ఎప్పటి నుండో అనుకుంటూ ఉంటాడు. కానీ ఇన్సిడెంట్ కారణంగా అతని కల కలగానే మిగిలిపోతుంది. నెక్స్ట్ డానీ తన మిగతా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్లి ఫంక్షన్ లో నిప్పు పెట్టి అందరూ చనిపోవడానికి కారణమైనందుకు తన ఫ్రెండ్స్ ని సారీ అడుగుతాడు. దీని తర్వాత జార్జ్ ఎల్సాని వెతకడానికి వెళ్తాడు. ఆ టైంలో ఎల్సా స్విమ్మింగ్ పూల్ లో దూకి చనిపోయి ఆత్మలాగా మారి జార్జ్ దగ్గరికి వెళ్ళాలని అనుకుంటుంది. కానీ జార్జ్ ఆమెను కాపాడి నువ్వు చనిపోవద్దు, నువ్వు బ్రతికే ఉండి నీ లైఫ్ ని నీకు నచ్చినట్టుగా జీవించని చెప్తాడు. నెక్స్ట్ మెడెస్టో స్టూడెంట్స్ ఆత్మల దగ్గరికి వెళ్తాడు. ఇక్కడ మెడెస్టోకి ఈ ఆత్మల కోరికలన్నీ కూడా తీరిపోయాయి అనే విషయం గురించి తెలుస్తుంది. డానీ నిప్పు పెట్టినందుకు తన ఫ్రెండ్స్ కు సారీ చెప్పేస్తాడు. ఏంజెలా స్టేజ్ పైన పాట పాడి తన కోరికని నెరవేర్చుకుంటుంది. జార్జ్ ఏమో ఎల్సానికి ఇచ్చేసి తన కోరికని తీర్చుకుంటాడు. మార్వి తన బాయ్ ఫ్రెండ్ గురించి తెలుసుకోవాలని అనుకుని తన కోరికని నెరవేర్చుకుంటుంది. ఇక పింక్ ఫ్లై అనే అబ్బాయి ఏమో పార్టీలో ఫుల్ గా ఎంజాయ్ చేయాలని అనుకుని తన కోరికని తీర్చుకుంటాడు. అప్పుడే సడన్ గా ఆకాశం నుండి ఒక పెద్ద వెలుతురు అనేది వస్తుంది. దాన్ని చూడగానే ఈ స్టూడెంట్స్ ఆత్మలు తాము స్వర్గానికి వెళ్లే టైం వచ్చిందని చెప్పి అనుకుంటారు. నెక్స్ట్ ఈ స్టూడెంట్స్ అందరూ కూడా ఒకరి చేయిని ఒకరు పట్టుకుని ఆ వెలుతురుతో పాటు ఆకాశంలోకి వెళ్ళిపోతారు. అప్పుడే టీనా కూడా మెడెస్టో చేయి పట్టుకుని అతని వైపు ప్రేమగా చూస్తుంది. ఇప్పుడు స్టూడెంట్స్ ఆత్మల కోరికలను తీర్చి వాళ్ళకి ముక్తిని కలిగించినందుకు మెడెస్టో అండ్ టీనాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడతోటి ఈ మూవీ అనేది ఎండ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి ప్లీజ్. సో ఈ రోజు కింద ఫ్రెండ్స్, మీకు కనుక ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.